శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, ఫోన్ నంబర్ 9392597491. శ్రీమాత్రే నమః. మనకు తెలియకుండా చేసే అమంగళకరమైన పనులు. Pooja చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం వంటివి మంచిది కాదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచడం వలన నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. తల వెంట్రుకలు, గోరులు ఇంటిలో వేయరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇయ్యరాదు. వేడివేడి అన్నంలోనికి పెరుగు వేసుకోరాదు. తిన్న తర్వాత ఒళ్ళును విరవరాదు. పాచిముఖంతో అద్దం చూసుకొనరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఒంటికాలిపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టిన ఇంటి నుండి కూతురు అత్తగారింటికి వెళ్ళరాదు. చేతి గోళ్లను కొరకరాదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరిటాకును తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోకూడదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టవద్దు. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. కాలు కడిగేటప్పుడు మడమలను తడవకుండా కడగరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న క్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకొని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప యువతల నుంచి భిక్షను వేయరాదు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాలు దాటి వెళుతూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్ళడం మంచిది కాదు.
బట్టలను, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించరాదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుండాలి. అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసిని ఎప్పుడూ కూడా ఇంటి గోడలకు ఆనిచి నిర్మించరాదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదములు చేయరాదు. ఇంటికి ఉత్తరములో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. Pooja చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలలో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తర మూలలో బరువైన వస్తువులు పెట్టకూడదట. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉందట. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోకూడదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు మనకు మంచి జరగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. సోమవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకుని వెళ్ళటం ద్వారా వెళ్ళే పనిలో జయం కలుగుతుంది. మంగళవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం వేసుకుని వెళ్ళండి. బుధవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకుని వెళ్ళండి. గురువారం బయటకు పని మీద వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి. శుక్రవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని త్రాగి వెళ్ళండి. శనివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అల్లం ముక్కలు నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి.
ఆదివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కిల్లి లేదా తమలపాకును సేవించాలి. చూశారు కదా, ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి. ధన్యవాదములు.